కొన్ని 4 ఇయర్స్ కూడా పడతాయి, తప్పదు. వాళ్ళకి ల్యాండ్, పర్మిషన్లు, బిల్డింగ్లు కట్టాలా, మెషినరీ ఆర్డర్ ఇచ్చుకోవాలా, ఇతర దేశాల నుంచి కొంత మెషిన్ రావాల్సి వస్తుంది. ఇవన్నీ కావటానికి 1 year to 4 years. ఎప్పుడు వ్యాపారం ఇండస్ట్రీస్ అంటే 5 నిమిషాల్లోనో 10 నిమిషాల్లోనో ఒక్క రోజులోనో 2 రోజులు చేసేది కాదు. అందుకని ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇది కూడా అన్ని జిల్లాలు డెవలప్ చేయాలా, ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల్ని సమానంగా డెవలప్ చేయాలని ఈరోజు అనంతపురం, కర్నూలు తీసుకుంటే అనంతపురం, కర్నూలులో ఎలక్ట్రానిక్ హబ్, ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీస్ ఏదొచ్చినా ఫస్ట్ ప్రయారిటీ ఈరోజు అనంతపురంకి, తర్వాత చిత్తూరు, ఆ రెండింటికి ఇస్తున్నారు. కర్నూలుకి వచ్చేళ్ళకే రిన్యూవబుల్ ఎనర్జీ, ఈ సోలార్ ప్లాంట్లు ఏదైనా వస్తే వాటిని యాక్చువల్గా ఈరోజు కర్నూలుకి ఇస్తున్నారు. ప్రకాశంకి వచ్చి సిబిజీ యూనిట్స్, అదేవిధంగా నెల్లూరుకి వస్తే డైవర్సిటీ ఇండస్ట్రీస్, అదేవిధంగా అమరావతికి వస్తే quantum valley and knowledge hub, అదేవిధంగా గోదావరి డిస్ట్రిక్ట్స్ తీసుకుంటే అక్వాకల్చరు, రిఫైనరీ, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం తీసుకుంటే pharma, data centre, IT, steel and medical devices. ఈ విధంగా వీటిలన్నింటిలో క్లస్టర్స్ చేసి క్లస్టర్స్ వైజ్ ఏదైతే ఇండస్ట్రీస్ వస్తున్నారో ఆ ఇండస్ట్రీస్కి అక్కడికి వచ్చేదిగా. ఎందుకు సార్ ఆ విధంగా అంటే వాళ్ళకి ఆ వసతులు కల్పించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫార్మాస్యూటికల్స్ పెట్టాలంటే ఎక్కడంటే అక్కడ పెడితే కుదరదు. ఒకే దగ్గర పెడితే వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ మనం ఇవ్వాలి ప్రభుత్వం. ఎందుకంటే ఫార్మాస్యూటికల్స్లో మీకు తెలుసు, వాళ్ళకి కావాల్సిన రోడ్స్ కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, ట్రీట్మెంట్ ప్లాంట్స్ కావచ్చు, ఇవన్నీ చేయాలంటే అందుకని క్లస్టర్స్ వైజ్ చేసి ఈరోజు మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేస్తున్నారు. అదేవిధంగా పాలసీలు అంటే వ్యాపారస్తుల్ని అట్రాక్ట్ చేయడానికి భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు లేనంత విధంగా ఈరోజు పాలసీలు చేశారు. పాలసీలు అంటే వాళ్ళకి ఇచ్చే సబ్సిడీస్, రోడ్డు వేయించడం కానీ, డ్రైన్ కానీ, వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీలో సబ్సిడీస్ కానీ, ట్యాక్సీలో సబ్సిడీస్ కానీ చేయడానికి ఈరోజు ఇండస్ట్రీ పాలసీ తీసుకొచ్చారు. ఆ తర్వాత ప్రాసెసింగ్ యూనిట్స్కి పాలసీ తీసుకొచ్చారు. అదేవిధంగా ఎంఎస్ఎంఈ యూనిట్స్ పెట్టే వాళ్ళకి పాలసీ ఇచ్చారు. ప్రైవేట్ ఇండస్ట్రీస్ ఎవరైనా పెట్టుకుంటామంటే మేమే ఎంఎస్ఎంఈలు డెవలప్ చేస్తామంటే వాళ్ళకి పాలసీ తీసుకొచ్చారు. అదేవిధంగా టూరిజం పాలసీ, టూరిజంను డెవలప్ చేయాలి, ఉద్యోగాలు ఎక్కువ రావాలంటే టూరిజం.